హలో అందరికీ, welcome to Srinavya Suman channel. ఈరోజు మన ఛానల్ స్పెషల్ ఏమిటో తెలుసా? గోధుమ పిండితో చల్ల పునుగులు అండి. గోధుమ పిండితో చల్ల పునుగులు చాలా బాగుంటాయి. గోధుమ పిండితో చల్ల పునుగులు అండ్ టమాటా చట్నీ చాలా మంచి కాంబినేషన్ కదా. ఎలా చేయాలో చూద్దాం ఆ ప్రాసెస్. పెరుగు ఒక రెండు కప్పులు తీసుకున్నానండి. దీనికి కాస్త పులిసిన పెరుగైతే బాగుంటుంది. హాఫ్ కప్ నేను నీళ్ళు పోసుకుంటున్నానండి. టూ కప్స్ పెరుగైతే హాఫ్ కప్ నీళ్ళు పోసుకుంటున్నాను. వన్ స్పూన్ ఏమో జీలకర్ర వేసుకుంటున్నాను, ఒక స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ ఏమో వంట సోడా వేసుకున్నాను. అవంతా వేసేసి బాగా కాసేపు మిక్స్ చేసి కొంచెంసేపు అలానే ఉంచాలి. కాసేపు తర్వాత నేను ఫోర్ కప్స్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీరు ఇక్కడ కావాలనుకుంటే మైదా పిండి కూడా తీసుకోవచ్చు. నేను గోధుమ పిండి తీసుకుంటున్నాను. దాన్ని బాగా మంచిగా మిక్స్ చేద్దాము. కొద్ది కొద్దిగా తగినంత వాటర్ పోసుకుంటూ మంచిగా మిక్స్ చేద్దాము. ఇదే పిండితో మనం మైసూర్ బజ్జీ వేసుకోవచ్చు, చల్ల పునుగులు కూడా వేసుకోవచ్చు. పిండిని చాలా మంచిగా కలుపుకోవాలి. నేను చూపెట్టిన విధంగా మంచిగా కలుపుకోండి. పిండిని ఒక ఫైవ్ మినిట్స్ కలపాలి. ఎంత మంచిగా కలిపితే మనకు అంత మంచిగా మైసూర్ బజ్జీ కానీ చల్ల పునుగులు కానీ చాలా మంచిగా క్రిస్పీగా అండ్ టేస్టీగా వస్తాయి. ఒక టూ అవర్స్ వరకు అలానే నానబెడదాం. ఆ లోపల మనం టమాటా చట్నీ వేసేసుకుందాము. ముందుగా నేను టమాటాస్ తీసుకుని అన్నింటిని చిన్న చిన్న కట్ చేసుకున్నాను. కాస్త ఆయిల్ పోసుకొని దాంట్లో ఎల్లిగడ్డలు కన్ను వేసుకొని బాగా ఫ్రై కానిద్దాం. ఎల్లిగడ్డలు ఫ్రై అయినాక దాంట్లో పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చిని కూడా బాగా ఫ్రై కానిద్దాం. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయింది కదా, ఒక ప్లేట్లోకి తీసేసుకొని దీంట్లోకి టమాటాలు వేసుకుందాం. మనం సేమ్ ప్యాన్లో టమాటాలు వేసుకొని కాసేపు అలానే ఫ్రై కానిద్దాము. తగినంత సాల్ట్ వేసుకొని మొత్తం అంతా ఫ్రై కానిద్దాం. దీన్ని మనం తాలింపు వేసుకోకుండా కూడా తింటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. నేను ఇప్పుడు గ్రైండ్ చేసేస్తున్నాను. గ్రైండ్ అయిపోయినాక ఇలానే తినొచ్చు, కానీ నేను తాలింపు కూడా వేస్తున్నాను. ఆయిల్ పోసుకొని కాస్త ఆవాలు వేసుకున్నాం. ఆవాలు వేగాక జీలకర్ర వేసేసుకుందాం. జీలకర్ర కూడా వేగింది కదా, దీంట్లోకి చిన్న చిన్న కట్ చేసిన ఎల్లిగడ్డలు వేసుకున్నాను. కాస్త కొత్తిమీర వేసుకొని మన తాలింపు అయిపోయింది. ఇక తాలింపు అయిపోయింది కదా, దాంట్లో చట్నీ లోపల వేసేసి మన చట్నీ టమాటా చట్నీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. మన చల్ల పునుగుల పిండి టూ అవర్స్ అలానే మనం ఉంచాం కదా, టూ అవర్స్ తర్వాత తీసి చూద్దాం ఎలా వచ్చిందని. మీకు టైం ఉంటే ఒక త్రీ అవర్స్ కూడా ఉంచుకోండి. మన పిండి కాస్త పొంగింది, పిండి పర్ఫెక్ట్గా వస్తుంది. పిండి చేతికి అంటకుండా ఉండడం కానీ కాస్త వాటర్ చేతికి అంటుకొని ఇలా వేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. ఆయిల్ హీట్ అయింది కదా, ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్కటి మెల్లిగా వేసుకుందాము. మన పిండి పర్ఫెక్ట్గా ఉందని తెలియడం కోసం ఎలా అంటే మనం బోండా అయ్యంగానే పొంగితే పిండి పర్ఫెక్ట్గా ఉందనమాట. అంత సోడా అంతా కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. ఇక అన్నిటిని వేసేసుకుందాం. ఒకవేళ పునుగులు పొంగకుంటే వంట సోడా సరిపోనట్టు, అలాగే పునుగులు పైన పలిగినట్టు ఇట్లా వచ్చినాయంటే ఆయిల్ సరిగా హీట్ కాకముందే మనం వేస్తే అలా వస్తుంది. ఆయిల్ చాలా వేడిగా అయినాకనే మనం ఫస్ట్ పునుగులు వేసుకోవాలి. వేసిన వెంటనే గరిటతో కలపద్దండి, కాసేపు తర్వాత మనం ఇలా గరిటతో కలపాలి.
దీన్ని మనం గులాబ్ జామ్ లాగా వేయించాలి. ఆ కలర్ వస్తే సరిపోతుంది. మన పునుగులు రెడీ అయిపోయినాయి, తీసేసుకుందాం. ఇక వేడి వేడి పునుగులు రెడీ అయిపోయినాయి. దీన్ని టమాటా చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో తింటే చాలా బాగుంటాయండి. చూశారు కదా పునుగులు ఎలానో, అలానే ఇదే పిండితో నేను మైసూర్ బజ్జీ వేసి చూపెడుతున్నాను. ఆయిల్ చాలా హీట్ అయ్యాక నేను చూపెట్టిన విధంగా పెద్ద పెద్ద సైజులో ఉండలేసుకోవాలి. నేను చూపెట్టినట్టు వేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. వీటిని చల్ల పునుగుల కన్నా కాస్త ఎక్కువ వేయించాలి. వాటికన్నా రంగు ఎక్కువ ఉంటే అండ్ క్రిస్పీగా ఉంటాయి. చిన్న మంట మీద వేగించుకుంటే లోపల వరకు మంచిగా ఫ్రై అవుతుంది, క్రిస్పీగా వస్తాయి. ఇక మన మైసూర్ బజ్జీ ఫ్రై అయిపోయింది కదా. ఇంతే అండి, చాలా ఈజీగా మైసూర్ బజ్జీ రెడీ అయిపోయింది కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి కొత్త వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను.